నమస్తే నేను అశోక్ కుమార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ అసలు సాక్షి కావచ్చు వైసీపీ కావచ్చు రెండు ఒక్క ఘాటులో పక్షులు వీళ్ళ యొక్క ఫేక్ ప్రచారం ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు లైవ్లో ఏదైతే అప్డేట్ ఉందో దాన్ని ఉదహరిస్తూ మీ ముందైతే చెప్పే ప్రయత్నం చేస్తాను ఇప్పుడు ఇవాళ జరుగుతున్నటువంటి ఇష్యూ ఏంటంటే ఈ మధ్య కాలంలో నాయుడు గారి కేంద్రంగా చేసుకుని టీటీడీని ఇన్వాల్వ్ చేసి ఇదే నాయుడు గారి పైన అనేక ఫేక్ వార్తలు వరుసగా రెండు రోజులు రాశారు సాక్షి వాళ్ళు కాబట్టి నాయుడు గారు కోర్టులో పది కోట్ల రూపాయలు నష్టం దావా వేశారు సాక్షి పైన అదేవిధంగా వేరే యూట్యూబ్ ఛానల్ పైన కూడా పరువు నష్టం దావా చేశారు ఈ క్రమంలో ఇదే తిరుపతికి సంబంధించినటువంటి బోమన కరుణాకర్ రెడ్డి గారు నిన్నటికి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం చెప్పాడంటే బీఆర్ నాయుడు గారు నేతృత్వంలో ఆయన ఏదైతే ఇప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నారో ఆ టీటీడీకి భూములు దక్కే విధంగా ప్రైవేట్ భూములు అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించిన భూములు దక్కే విధంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తోంది ఇది చాలా తప్పు వందల ఎకరాలు వేల ఎకరాలు ఈ యొక్క టీటీడీ హస్తగతం చేసుకుంటుంది ఉంటుంది అని చెప్పి ఆయన ఫేక్ ఎలిగేషన్ వేశాడు అసలు అదేంది ఫేక్ ఎలిగేషన్ అంటే అసలు అక్కడ జరిగింది ఏంది అని మనం ఆలోచన చేసి చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ముంతాజ్ హోటల్కి అలిపిరిని ఆనుకొని ఉత్తరాన్ని ఉంటుంది ఆనుకొని ఆ కొండ నానుకొని ఇరవై ఎకరాల భూమి కేటాయించాడు ఆ ముంతాజ్ హోటల్ యొక్క విశిష్టత విశేషాలు ఏంటంటే ఫారిన్ కల్చర్లో ఏదైతే ఉంటుందో పబ్బులు అదేవిధంగా మసాజులు అదేవిధంగా ఈ యొక్క ఫారిన్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బ్రాండ్లు ఈ యొక్క మద్యం అక్కడ ఉంటుంది కాబట్టి బయట నుంచి ఎక్కడి నుంచి అయితే స్పెయిన్ నుంచి ఇటలీ నుంచి రకరకాలుగా ఆస్ట్రేలియా నుంచి భక్తులు వస్తూ ఉంటారు లేదా నార్త్ ఇండియన్స్ అయినటువంటి భక్తులు కూడా వస్తూ ఉంటారు తిరుమలకు పవిత్రమైన దేవుని దర్శించుకొని కిందికి వచ్చిన తర్వాత శాత్ పెద్ద హోటల్ కదా ముంతాజ్ హోటల్ అని చెప్పి అక్కడికి పోతారు ఆడి వినప్పుడు వాళ్ళ మైండ్ కానీ వాళ్ళ మనసు కానీ ఏ విధంగా ఉంటుంది ఎంత ఒకవేళ అయితే మాత్రం అంత నిబద్ధతతో ఉండగలుతారా లేకుండా ఉంటే లేక నిగ్రహించుకొని ఉండగలుగుతారా కాబట్టి ఆ ఫేక్ ఆ యొక్క వర్స్ట్ కల్చరు మొత్తం సమాజం అంతా వ్యాప్తి చెందుతుంది టీటీడీ యొక్క పరువు పోతుంది అని చెప్పి ఆ రోజు నుంచి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు అదేవిధంగా బీజేపీ వాళ్ళు కోర్టు వరకు పోయి స్టే తెచ్చుకొని దాన్ని ఆపినారు తర్వాత కాలంలో అయినా కూడా ఈ వైసీపీ ఆ ముంతాజ్ హోటల్కి భూమి దారాదత్తం చేసేసింది ఆ భూమి అంటే టూరిజానికి సంబంధించింది ఆ టూరిజంలో ముంతాజ్ హోటల్ వస్తే మరింత టూరిజం డెవలప్ అవుతుందని చెప్పి ముంతాజ్ హోటల్ కేటాయించారు ఇప్పుడు ఏంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం బాబుగారి నేతృత్వంలో దాన్ని క్యాన్సిల్ చేసేసింది ముంతాజ్ హోటల్కి ఆ స్థలం దక్కుదు అని చెప్పి ఈ క్రమంలో టీటీడీ వారు ఈ ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు సార్ ఎప్పటికైనా వెనకటి కాలంలో ఒక పదేళ్ళు కావచ్చు పదిహేను ఏళ్ళు కావచ్చు వంద కావచ్చు ఈ కొండను అనుకొని దేవుడి యొక్క పవిత్ర దెబ్బతినే విధంగా వెనకటికి ఏ యొక్క షాపింగ్ మాల్స్ వచ్చినా కూడా ఇబ్బందిగా ఉంటుంది టీటీడీకి రావాలి ఆ భూమి ఆటోమేటిక్గా రానున్న కాలంలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులకి సదుపాయాలు కలిగించే విధంగా ఉపయోగపడుతుంది ఈ భూమి మాకు కావాలని చెప్పి టీటీడీ వారు విన్నవించుకోవడం జరిగింది కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి అలౌట్ చేశారు ఆ భూమి వృద్ధి టూరిజానికి సంబంధించింది ఆ టూరిజం వారు ఆటోమేటిక్గా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు సార్ ఆ భూమి వాళ్ళకి ఎట్లా ఇస్తారు సార్ మాకు కావాలి కదా భూమి మా పరిస్థితి ఏంది అని చెప్పి టూరిజం శాఖ అడిగింది అడగడం వల్ల టూరిజం శాఖకి ఎగ్జాక్ట్గా ఏదైతే ముతాజ్ హోటల్ భూమి ఉందో దానికి రోడ్డుకి అవతలు ఉన్నటువంటి చెరులోపల్లికి వెళ్ళేటువంటి రూట్లో ఇరవై ఎకరాలు కేటాయించేశారు ఈ యొక్క ప్రభుత్వం అది ఇక్కడ జరిగిన ఇష్యూ దాంతో వెరీ క్లియర్ ఈ ఇష్యూ ఈస్ క్లోజ్డ్ దీన్ని ఎత్తుకొని పోయి భూమన్ కరుణాకర్ రెడ్డి వందల ఎకరాలు అండవు వేల ఎకరాలు అండవు చేతనైతే చూపిండి ప్రూఫ్స్ ఎక్కడ కబ్జా చేశారో లేకుండా కబ్జా చేసేటో స్వర్ణముఖి నదిలో ఏకంగా పెద్ద ఫ్లాట్లు వేసి పెద్ద పెద్ద ఫౌండేషన్లు వేసి మరి తొమ్మిది ఎకరాలు ఏమైనా కబ్జా చేసినారో లేదు అటువంటి పరిస్థితి ఏడ చేయాల ఉంటే చెప్పండి ప్రభుత్వం కూడా మార్చుకోవడానికి ఈ యొక్క నిర్ణయాలు వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ఇది జరిగినటువంటి విషయం ఇదే ఫేక్ ప్రచారాన్ని ఉదహరిస్తూ నేను గతంలో జరిగినటువంటి ఇష్యూస్ కూడా డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తాను నా అవసరం రక్త చరిత్ర అని మనకు తెలిసిన విషయమే బాబుగారి చేతల్లో పెద్ద కత్తి పెట్టి ఆయన సొకాయ పైన రక్త మార్గలు చూపించి సాక్షిలో పెద్ద కైత్వాలు రాసేశారు జరిగిపోయింది తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు అదేవిధంగా బీటెక్ రవి గారు వీళ్ళు చంపినారని రాశారు అది కాస్త మునిగిపోయింది దాన్ని మళ్ళీ ఏం చేశారు ఎవరైతే రెడ్డి గారు కూతురున్నారో సునీత గారు అదేవిధంగా వాళ్ళ భర్త కలిసి చంపేశారని రాశారు ప్రచారానికి కూడా ఒక హద్దు ఉంటుంది చాలా ప్రచారం ప్రచారం మొత్తం ఫేక్ ప్రచారమే ఇంకొక విషయం ఏంటంటే ఆ మధ్య కాలంలో తెలంగాణలో ఒక ఆయన చచ్చిపోతే తెలంగాణ ఆంధ్రాకి సంబంధించిన బోటర్లో అక్కడ తెలంగాణకు సంబంధించిన సాక్షి పేపర్లు ఏం రాశారు ఆయన ఏదో గుండిపోటుతో చనిపోయినాడు వాళ్ళ యొక్క ఆస్తి కోడల వల్ల ఆయన చనిపోయినాడని చెప్పి రాశారు ఆంధ్రాకి సంబంధించిన పేపర్లు ఏం రాశారు తెలుసా పెన్షన్ అందదేమో ఇంకొచ్చే నెల అని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడంట ఇంత కంటే సిగ్గుమాలిన రాత్రులు ఎక్కడా చూడలేం ఇంకా రాసినటువంటి వార్తల్లో కోడికత్తి సీను ఎయిర్పోర్ట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయనకు లబ్ధి చేకూరే విధంగా చేశాడో దాన్ని కూడా ఐదేళ్ళ పాటు ఆయన జైల్లో ఉంటే ఆయన పైన చిన్న వార్త కూడా మంచిగా రాసిన దాఖలలే లేవు ఐదేళ్ళ పాటు ఆయన జైలు జీవితంలో మగ్గిపోయి ఆయన ఇవ్వనం అనేది కోల్పోయినాడు వాస్తవంగా కానీ ఆయన అదృష్టం ఏంటంటే ఆడ అయి బయటికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి పండి కింద రాయి మాదిరి తయారైపోయినాడు కొడుగలు సీన్ అది వేరే విషయం ఇంకా గులకరాయి డ్రామా చూసాం ఇది ప్లాస్టర్ని వేసుకొని వచ్చారు సమాజంలోకి ఇంకా పోలవరం డయాఫ్రామ్ కూలిపోతే అదంతా బాబుగారు చేశారు అని చెప్పినారు మొత్తం ప్రతిదానికి ప్రూఫ్స్ ఉన్నాయి ప్రతిదానికి ఒక్కొక్క ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు వచ్చేటువంటి సబ్జెక్ట్స్ ఇవ్వండి ఇంకా పెన్షన్ రెండు వేల ఇరవై మూడులో జియో రిలీజ్ చేయాలి ఏది గవర్నమెంట్ నుంచి జీతాలు ఉండాలి వీళ్ళకి వాలంటీర్లకి అని ఎందుకు రిలీజ్ చేయలేదంటే వాళ్ళని ఎన్నికల్లో వాడుకుందాం అనుకున్నారు ఫేక్ అంతా చీకటి రాజకీయాలు వీళ్ళు చేసేది వీళ్ళు జీవోగా రిలీజ్ చేస్తే ఇదే వాలంటీర్లు సమాజంలోకి వచ్చి అంటే ఇళ్ళలో చుట్టూరు తిరగలేరు ఎలక్షన్ టైంలో కాబట్టి జీవో రిలీజ్ చేయకుండా గవర్నమెంట్ నుంచి నెలకు ఐదు వేలు డబ్బులు ఇస్తా వచ్చారు దీన్ని డీకోడ్ చేస్తూ ఏం చేశారు కోర్టు వరకు పోయి వాళ్ళు ఎవరైతే వాలంటీర్లు నెల నెల వచ్చి డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు ఇవ్వకూడదు సచివాలయం ఉద్యోగస్తులు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క కూటమి పార్టీ నేతలు కోర్టు వరకు వెళ్ళగా ఓళ్ళు కోర్టు వారు అదే ఆర్డర్ ఇచ్చారు కాబట్టి సచివాలయం ఉద్యోగస్తులు డబ్బులు ఇస్తూ వచ్చారు ఆ క్రమంలో పది పదిహేను రోజులు డబ్బులు లేట్ అయినాయని చెప్పి మొత్తం బాబుగారు పెన్షన్ అందుకుంటూ ఆపేసినాడు అని వీళ్ళు ఫేక్ ప్రచారం చేసేశారు అప్పుడు పదహారు మంది చనిపోయినారు వీళ్ళు వీళ్ళ యొక్క ఫేక్ ప్రచారానికి ఎండలో ముస్లింలు తెచ్చి నిలబెట్టి సచివాలయాల ముందు దానివల్ల పదహారు మంది చచ్చిపోయినారు ఇంకా జగన్ కార్ కింద సింగై పడిపోయినటువంటి వ్యవహారం మనం చూసాం ఆయన ఏం చేశాడు ప్రచారానికి పోయినాడు అంబటి గారి నియోజకవర్గానికి పోయి తిరుక్కొని వచ్చి ఆడ మనిషి చచ్చిపోయినాడు మొత్తం పోలీసు వాళ్ళు చేశారని చెప్పినారు ఏం పోలీసు వాళ్ళు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కారు కిందే వాళ్ళ కార్యకర్తల్లో తోపులాట్లో ఆయన పడిపోతే తర్వాత రెండు మూడు రోజులకు వీడియో వచ్చినప్పుడు వరకు సాక్షిలో ఇదే హల్చల్ చేశారు ఇంకా జగన్ నెల్లూరు పర్యటన మనకు అందరికీ గుర్తుండే ఉంటుంది ఈ మధ్య కాలంలో నెల్లూరు పర్యటనకి జనం రాలేదని చెప్పి ఏం చేశారు బంగారుపాలెం యొక్క విజువల్స్ చేసి చూపించారు ఎవరు మర్చిపోయినటువంటి విషయం అది అంటే ఇంత ఫేక్ ప్రచారం మొత్తం సాక్షి సాక్షి మొత్తం ఫేకే ప్రచారం ఇంకా అమరావతి మునిగిపోయిందని ఈ మధ్య వార్తలు రాస్తా వచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బాబు గారి ఇల్లు ఇది ఉంది అమరావతిలో కాకుండా కొంచెం లోతట్టు ప్రాంతంలో ఉన్నది ఆడ అమరావతి మునగాలంటే వీళ్ళ ఇళ్ళు మునగాలి కదా సహజంగా అంటున్నా సరే మునిగిపోయింది అని చెప్తున్నారు ఎక్కడ అనంతపూరు కడప కర్నూలు లాంటి కొంచెం డ్రై ఏరియాస్లో కూడా కుండపోతగా వర్షం కురిసినప్పుడు రాత్రి నుంచి పొద్దున్న వరకు వర్షం కురిసినప్పుడు ఆ పంట పొలాల్లో ఆటోమేటిక్గా నీళ్లు ఉంటాయి దాని చెరువు తలపించే విధంగా ఉంటుంది చూడడానికి ఫోటోలు విజువల్ అదేవిధంగా ముప్పై నుంచి నలభై అడుగులు కట్టడాల కోసం వీళ్ళు ఏదైతే చేశారో అమరావతిలో కట్టడాల కోసం వీళ్ళు ఏదైతే ఆ గుంతలు తోగినారో ఆ నీళ్లు నిలవడం సహజమే ఆ ఫోటోలు తీసి చెరువును తలపించాల్సిన చెప్పి ఇది ఒక ఫేక్ ప్రచారాన్ని గుడి కట్టారు మనం ఒకటి చూసే ఒక జూనియర్ ఆర్టిస్టు వాడు ఏం చేశారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాడు బాబుగారు అయితే ఆరు వేలు ఇస్తా ఉన్నారు అన్న నాకు చేయలేదని చెప్పి చెయ్యి వెనక్క పెట్టుకొని వాడు వచ్చి పాపం వాపోయినాడు ఒరే నానిట్టే కూటమి పార్టీ నేతలు కూటమి ప్రభుత్వాలు ఏదన్నా చేర్చే కదా బాగుండేదని నేను కూడా అనుకున్నాను తిరిగి చూసే లోపు రెండు మూడు వీడియోలు రిలీజ్ అయిపోయాయి అంటే ఆడు కుడి చేయి చూపించి చక్రాలు చెప్తా ఉన్నాడు డ్యాన్సులు కొడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జూరియర్ ఆర్టిస్ట్ అతను ఆయన పిచ్చిపోషించేటువంటి అతను వికలాంగులకి పెన్షన్ ఇవలేదు కూటం ప్రభుత్వం అని చెప్పి అపవాదాలు వేద్దాం అనుకున్నాడు ఈ రకాన్ని సాక్షి వారు కానీ లేకుండా ఉంటే వైసీపీ సోషల్ మీడియా చేసేటువంటి ఫేక్ ప్రచారం వాళ్ళకంతసాల మొత్తం కథలు నేను చూపించిన వాటిల్లో చెప్పిన వాటిలో ఏదన్నా తప్పుండి దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి యస్ నువ్వు చెప్పింది కరెక్టే అని అక్కడ మద్దతు తెలపండి ధన్యవాదాలండి